హలో వైటీ ఫ్యామిలీ, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే విషయం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఆ ప్లేస్ ఏంటి అంటే సూరత్లో నాన్ వెజ్ రెస్టారెంట్ దొరకడమే చాలా కష్టం అండి. వేళ్ళ మీద చెప్పచ్చు మాట, అంత తక్కువ ఉంటాయి రెస్టారెంట్స్ ఇక్కడ నాన్ వెజ్ రెస్టారెంట్స్. అందులోనూ నాన్ వెజ్ రెస్టారెంట్ ఉండి అందులో రెస్టారెంట్లో హైదరాబాద్ బిర్యానీ అంటే అది ఇంకా కష్టం అన్నమాట. అండ్ రైస్ అసలు బిర్యానీలు అస్సలు బాగోవండి ఇక్కడ. అసలు బిర్యానీ తినాలంటేనే అనవసరంగా రెస్టారెంట్కి వచ్చాంరా బాబు అనిపిస్తుంది అనమాట, అంత చిరాగ్గా ఉంటాయి. అలాంటి పరిస్థితిలో ఉన్న మాకు తెలుగు వాళ్ళ రెస్టారెంట్, అది కూడా హైదరాబాద్ బిర్యానీ ఉన్న రెస్టారెంట్ దొరికితే అసలు ఆగుతామా చెప్పండి. ఇంకా అక్కడికే వచ్చేసామండి. ఇది ఎక్కడ అంటే విఆర్ మాల్కి వెళ్ళడానికి ముందే ఉంటుంది అన్నమాట. ఓం ప్యాలెస్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ ఫుడ్ ట్రీట్ మాల్ అని చెప్పేసి ఏరియా ఉంటుంది. ఫుడ్ ట్రీట్ మాల్ అని మొత్తం అన్ని రెస్టారెంట్సే ఉంటాయన్నమాట అక్కడ. సో అక్కడ నినీస్ కిచెన్ అని చెప్పేసి ఉంటుంది. దానికి స్ట్రైట్గా వెళ్తే ఇలా ముందైతే అరబియన్ మండి అని చెప్పేసి ఉండి బ్రూక్స్ కిచెన్ అనేసి ఉంటుంది. అది మాట తెలుగు వాళ్ళే ఉంటారు, సర్వ్ చేసే వాళ్ళు కూడా తెలుగు వాళ్ళు ఉంటారు. మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఫ్రీగా చెప్పుకొని హాయిగా ఆర్డర్ చేసుకుని తినచ్చు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది రెస్టారెంట్ అండ్ ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అరబిక్ మండీకి అయితే కింద మొత్తం బెడ్ ఇచ్చేసి సిట్టింగ్ ఉంటుంది. ఇది మామూలుగా మనం నార్మల్ బిర్యానీకి అయితే ఇలా టేబుల్స్ ఉంటాయన్నమాట. మనకి కంగారు ఎక్కువ కదండి, అది పిల్లలతో వెళ్తున్నాం, మరీ లేట్ అయితే చలిగాలి ఇబ్బంది పడతామని చెప్పి మేము కొంచెం ఎర్లీగానే వెళ్ళామన్నమాట. ఎర్లీగా తినేసి మేము తినేసి వస్తున్న టైంలో రెస్టారెంట్ అయితే ఫుల్ అవుతుంది. అంత ఎర్లీగానే వెళ్ళిపోయాం మేము. ఇక్కడ మా వాళ్ళు బిజీగా చదివేస్తున్నారు మెనూ అంతాను. తీరా ఎంత మెనూ చదివినా మేము ఇచ్చే బిర్యానీ అయితే అదేనండి, హైదరాబాద్ బిర్యానీ ఆర్ దమ్ బిర్యానీ ఆర్డర్ ఇస్తాము. కానీ మా వాళ్ళు మాత్రం ఏమున్నాయి అన్నట్టు మా కుషాల్ పైనుంచి కింద వరకు అన్నీ చదివేస్తున్నాడు. మొత్తం సిట్టింగ్ ఏంటి అన్నీ చాలా బాగుంది, ఫుడ్ క్వాంటిటీ కూడా చాలా బాగుంది. ఫస్ట్ అయితే మేము సూప్ ఆర్డర్ ఇచ్చాము, సూప్ తర్వాత స్టార్టర్ అయితే చికెన్ స్టార్టర్ ఒకటి ఆర్డర్ ఇచ్చాము, చికెన్ చికెన్ది. అది కూడా టేస్ట్ సూపర్ ఉంది అండ్ పీస్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ అయితే బిర్యానీ బిర్యానీ అనుకుని వచ్చినప్పుడు బిర్యానీ తినకపోతే ఎలా చెప్పండి. So mutton biryani and chicken biryani కూడా ఆర్డర్ ఇచ్చామట. కానీ లాస్ట్కి అయితే తినలేకపోయామండి. మొత్తం ఉన్నాం కదా పిల్లలు మేము తినచ్చలే అన్నట్టు ఇచ్చాం, కానీ లాస్ట్కి అయితే తిన తినడానికి హెవీ అయిపోయింది. లాస్ట్ టైం ఒకసారి అయితే మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము, అంటే ఫ్యామిలీస్ అందరం కలిసి వెళ్ళాము. అప్పుడైతే మంచిగా ఎంజాయ్ చేసాము. ఈసారి అయితే చాలా డేస్ అయింది తినాలనిపిస్తుంది అని చెప్పేసి మళ్ళీ వచ్చాము మేము. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సూరత్లో ఉన్న తెలుగు వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి, అసలు అస్సలు మిస్ అవ్వద్దు. మనం బిర్యానీ, మన ఆంధ్ర బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ మిస్ అవుతున్నాము అనుకున్న వాళ్ళైతే ఈ వీకెండే వెళ్ళిపోండి, ఖచ్చితంగా వెళ్ళి షూర్గా ట్రై చేయండి, అసలు సూపర్ ఉంటుంది బిర్యానీ అయితే. బిర్యానీ కదండి, అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. సో మేము కూడా వెళ్ళి హాయిగా తినేసి ఇంకా పిల్లలతో కొంచెం సేపు అలా కూర్చొని బయట, ఇక్కడైతే చాలా చలిగా ఉంటుందండి. చలి అయితే బాగా పెరిగింది. ఇంత చలిలో వేడి వేడి బిర్యానీ తింటే ఎలా ఉంటుందండి, అబ్బా చెప్పక్కర్లేదు కదండి. అది కూడా అబ్బా బిర్యానీలు బాగుండట్లేదు, బిర్యానీలు లేవే అనుకుని ఫీల్ అయ్యే వాళ్ళకి బిర్యానీ దొరికితే ఇంకా హాయిగా తిన్నామండి చక్కగాను. అసలు హోటల్ అయితే చూడడానికి అది మేము చూపించింది జస్ట్ నార్మల్ సిట్టింగ్ ఏరియా. ఇది మండి మాట. ఇదైతే ఇంకా చాలా బాగుంటుంది చూడటానికి. ఇంకా మొత్తం కిందేలా బెడ్స్ వేసేసి ఉంటుంది. ఇంకా మా పిల్లలైతే నార్మల్గా గంతులేరండి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గంతులేసారు అక్కడ వాళ్ళ ఆటలు. ఇంకా పడుకోవడం ఒకటే తక్కువ అన్నమాట, అక్కడే పడుకోమంటే అక్కడే నిద్రపోయేటట్టున్నారు మా వాళ్ళిద్దరూ, అలా ఆడారు. ఇంకా అలా తర్వాత ఇంక స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా చీకటి పడుతుంది కదా, సరే వెళ్దాంలే అనేసి ఇంక బయలుదేరాము. బయలుదేరుతుంటే దూరంగా చూస్తే అక్కడెక్కడో ఎగ్జిబిషన్ కనిపించిందండి. అదిగో అక్కడెక్కడో ఎగ్జిబిషన్ ఉంది, వెళ్దాం వెళ్దాం అనుకుంటా ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వెళ్ళాము. కానీ అప్పటికే లేట్ అయింది కదా, లోపలికి వద్దులే జస్ట్ పై పైన చూసేసి నెమ్మదిగా ఎక్కడ ఏంటి ఏరియా అన్నది ఒక ఐడియా తెచ్చుకుని వెళ్ళిపోదాము, మళ్ళీ నెక్స్ట్ వీకెండ్ ఎప్పుడన్నా వద్దాంలే అన్నట్టు. సో ఆ ఎగ్జిబిషన్ ఏరియాకి అయితే వెళ్తున్నాము. అది ఎక్కడ అంటే విఆర్ మాల్కి ఆపోజిట్లోనే ఉందండి ఆ ఎగ్జిబిషన్ అన్నది. సో కానీ చాలా బాగుంది. విఆర్ మాల్ అండి ఇది. విఆర్ మాల్కి ఆపోజిట్లోనే ఆపోజిట్లోనే ఉంది ఆ ఎగ్జిబిషన్. చాలా బాగుంది చూడటానికైతే. బయటికి లోపలైతే ఏమున్నాయన్న తెలియదు కానీ బయటకైతే చాలా బాగుంది. సో ఈ వీకెండ్ ఎప్పుడన్నా ప్లాన్ చేద్దాంలే అనుకుని జస్ట్ అలా బయట అన్నీ చూసుకుంటూ వచ్చేస్తుంటే ఒక ఐస్ క్రీమ్ షాప్ అయితే కనిపించిందండి. నన్ను అక్కడి నుంచి కదలనివ్వలేదన్నమాట. అంతమంది జనం ఉన్నారు, అన్ని వెరైటీస్ ఉన్నాయి అక్కడ ఐస్ క్రీమ్ దగ్గర. సో లేదు లేదు తిందాంలే ఒక ఐస్ క్రీమ్ తిందాంలే అన్నట్టు ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్తే ఇంకా మా పిల్లలైతే కోన్లని అవని ఇవని చాలా వెరైటీస్ ఉన్నాయండి అసలు అక్కడ. సో మా పిల్లలైతే కోన్స్ తీసుకున్నారు. మేమైతే కస్టర్డ్ యాపిల్ ఐస్ క్రీమ్ తీసుకున్నాం, అదే అదే సీతాఫలం ఐస్ క్రీమ్ తీసుకున్నామండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. అండ్ మా కుషాల్ అయితే చాక్లెట్ ఐస్ క్రీమ్ తీసుకుని వాడు కష్టపడతా తిన్నాడు. అంటే అంటే అది ఫుల్ ప్లెయిన్ చాక్లెట్ అనమాట, ఇంక అందులో షుగర్ అది లేదు, చాలా టేస్ట్ ఉంది. కానీ పిల్లలు అంత ఇష్టంగా తినలేరు కదా. ఇది సీతాఫలం ఐస్ క్రీమ్, దాన్ని ఏదో ఏమంటారు రాడిష్ ముక్కల్లా కట్ చేసి ఇచ్చాడనమాట. ఇంతేనండి ఈ వీడియో అయితే. Thank you for watching, please subscribe.